అందరికీ నమస్కారం. నా పేరు జితేదీప్యమిను. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు ప్రకృతి వైపరీత్యాలకు కారణం మానవులా కాదా అనే అంశంపై మాట్లాడటానికి నేను ఇక్కడికి వచ్చాను. పాంచభౌతికమైన ప్రకృతి కరుణిస్తే మానవులు సుఖ సంతోషంతో ఉంటారు. ప్రకృతి కన్నెర్ర చేస్తే మానవులు కష్ట నష్టాలకు లోనవుతారు. భూమి, నీరు, ఆకాశం, అగ్ని, వాయువు అనేవి పంచభూతాలు. తుఫాన్లు, వరదలు, భూకంపాలు, చీడపీడలు, సముద్రములు పొంగడం వాటిని ప్రకృతి వైపరీత్యాలు అంటారు. ఇటీవలి కాలంలో మనము అధిక ఉష్ణోగ్రత మరియు ఆకస్మిక వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాలను మనం తరచూ అనుభవిస్తున్నాము. అయితే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు మానవులు కారణం అవునా కాదా అని ప్రశ్న వేసుకుంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే మానవులు చేసే తప్పులు కూడా ప్రకృతి వైపరీత్యాలకు దారితీస్తున్నాయి. ఉదాహరణకు అడవుల్ని నరికివేయటం, ఫ్యాక్టరీలను ఎక్కువగా నిర్మించటం, వాహనాల నుంచి వచ్చే కాలుష్యం, చెరువుల్ని పూడ్చివేసి భవనాలు కట్టటం, విద్యుత్తును ఎక్కువగా ఉపయోగించటం, ప్లాస్టిక్ వస్తువులను ఎక్కువగా ఉపయోగించటం. మరొక కారణం ఏమిటంటే వర్షం పడినప్పుడు భూమిలోకి నీరు ఇంకకపోవటం. దీనికి ప్రధాన కారణం మనం వాడే ప్లాస్టిక్ వ్యర్థాలను మనం చిందరవందరగా ఎక్కడ పడితే అక్కడ పారివేస్తున్నాము. దీనివల్ల వర్షం పడినప్పుడు ఆ నీరు లోపలికి ఇంకకుండా మా ప్లాస్టిక్ వ్యర్థాలు వాటిని ఆపివేస్తున్నాయి. వీటి వల్ల ఆకస్మిక వరదలు వచ్చి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. అధిక ఉష్ణోగ్రత అంటే భూతాపం పెరగటం. దీనివల్ల ఎండాకాలంలో ఉండాల్సిన ఉష్ణోగ్రత కూడా పెరిగి అధిక ఉష్ణోగ్రతను మనము అనుభవిస్తున్నాము. వీటి వల్ల వడదెబ్బ తగిలి చాలా మంది వాళ్ళ ప్రాణాలను కోల్పోతున్నారు. నీళ్లు కూడా చాలా త్వరగా ఆవిరైపోతున్నాయి. దీనివల్ల కొన్ని కిలోమీటర్లు నడిచి నీళ్లు తెచ్చుకునే పరిస్థితులు కూడా కొన్ని ప్రాంతాలలో వస్తున్నాయి. అయితే ఈ ప్రకృతి వైపరీత్యాలను మనం అరికట్టగలమా అని అనుకుంటే ఖచ్చితంగా అరికట్టగలము. దీనికి మనం చేయాల్సింది అడవుల్ని నరకటం ఆపివేయటం, చెట్లను నాటటం, ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలను వీలైనంత వరకు తగ్గించటం, వాహనాల నుండి వచ్చే కాలుష్యాన్ని నిలిపివేయటం, చెరువులని ఎక్కువగా తవ్వటం, విద్యుత్తును వీలైనంత తక్కువగా వినియోగించటం, ప్లాస్టిక్ వ్యర్థాలను వాడటం ఆపివేయటం. 3RR అనే అభివృద్ధి పథకాన్ని మనందరం పాటించాలి. ప్రజలకు ఈ పై చెప్పిన వాటన్నిటి గురించి అవగాహన కలపాలి. ప్రజలు కనీసం 70 మంది ప్రజలు వీటన్నిటిని పాటిస్తే మనం ప్రకృతి వైపరీత్యాలను ఖచ్చితంగా అరికట్టగలుగుతాము. ధన్యవాదాలు.